ఆంధ్ర రాష్ట్రాన్ని కుదిపేస్తున్నటువంటి విషయం ఏంటంటే కిరణ్ రాయల్ పెన్ డ్రైవ్ కథ. మరి Janasena ఎలాంటి సైకోలు కూడా ఉన్నారా అన్నది ఒక ప్రశ్నార్థకంగా మారింది. పవన్ కళ్యాణ్ పెట్టేటటువంటి నిజాలు కిరణ్ రాయల్ దగ్గర ఏమున్నాయి, ఆ పెన్ డ్రైవ్ లో ఏమున్నది అన్నది ఇప్పుడు యావత్ రాష్ట్రమే కాదు ప్రపంచం కూడా నివ్వెరపోయేటటువంటి నిజాలు. ఎందుకంటే ఆల్రెడీ మనకు తెలిసినటువంటి విషయమే, మొన్న కిరణ్ రాయల్ వల్ల బాధపడినటువంటి ఆ లక్ష్మీరెడ్డి అని ఎవరైతే ఉన్నారో ఆమె మీద పెట్టినటువంటి కేసుల్లో చాలా రకాలైనటువంటి అనుమానాలు ఉన్నవి. ఎందుకంటే ఏ ఒక్క వ్యక్తి అయినా సరే టైం చేస్తారు, చేపిస్తాను అని చెప్పడం కొంచెం హాస్యాస్పదంగా ఉన్నప్పటికీ కిరణ్ రాయల్ మీద ఎప్పుడైతే ఆమె జైపూర్ పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడము, తీసుకెళ్లడము, తర్వాత ఆమె పక్క రోజునే బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. సో బెయిల్ మీద వచ్చేటటువంటి తరుణంలో వాళ్ళ అడ్వకేట్ అయినటువంటి బాల అతను చెప్తున్నటువంటి అంశం ఏంటంటే షాకింగ్ డిసిషనే అనుకోవాలి. ఎందుకంటే కిరణ్ అసలు అకౌంట్ ట్రాన్సాక్షన్ సంబంధించి ఏ ఒక్కటి కూడా ఆమెకు తెలియదు, ఆమెకు తెలియకుండానే ఈ ట్రాన్సాక్షన్స్ అన్ని జరిగినాయని. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే బాధితురాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆ బాధితుల మీద కంప్లైంట్లు ఇవ్వడం వరకు వెళ్ళడం జరిగింది. అట్ the same time పత్రికల ముందుకి ప్రెస్ ముందుకు వచ్చి వాళ్ళ యొక్క జరిగినటువంటి ఘటనలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసే పరిస్థితికి వచ్చింది. అదే విధంగా ఇప్పుడు లక్ష్మీరెడ్డి మొన్నటిదాకా ఎవరైతే శుద్ధపూసల్లాగా మాట్లాడినామో, నీతిమంతులుగా మాట్లాడినామో, గాంధీకి వారసుల్లాగా మాట్లాడినటువంటి కొంతమంది ఇప్పుడు ఏం సమాధానం చెప్తారన్నది ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటే రాజకీయ నాయకులను బ్లాక్ మెయిల్ చేసేటటువంటి స్థాయికి కిరణ్ రాయల్ వెళ్ళాడు. తన దగ్గర ఉన్నటువంటి పెన్ డ్రైవ్లు ఏంటి, ఆ పెన్ డ్రైవ్లో ఏముంది అన్నది ఇక్కడ ఇప్పుడు సెన్సేషనల్ న్యూస్. ఎందుకంటే లక్ష్మీరెడ్డి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టినటువంటి సందర్భంలో ఆమె చెప్పినటువంటి ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే లాస్ట్ టైం కిరణ్ రాయల్ని నగిరి పోలీసు అరెస్ట్ చేసి తీసుకెళ్ళినప్పుడు పక్క రోజుకి వచ్చాడు, ఎలా వచ్చాడు అనే ఒక సూటి ప్రశ్న పత్రికల విలేకరులకు ముందు కూడా వేయడం జరిగింది. సో ఎలా వచ్చారు అంటే ఆయన చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ఆర్కే రోజా వాళ్ళ సిస్టర్తో మాట్లాడడం జరిగింది. కిరణ్ రాయల్ వైఫ్ మీకు సంబంధించినటువంటి ఎవిడెన్స్ నేను లీక్ చేస్తాను అని బ్లాక్ మెయిల్ చేయడంతో భయపడినటువంటి వారు ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వాళ్లే అతన్ని రిలీజ్ చేయించారు. అంటే ఇలాంటి వ్యక్తులు ఎంత ప్రమాదకరము, సమాజానికి ప్రమాదకరమే, రాజకీయ పార్టీలకి ప్రమాదకరమే. ఇవి ఒక్క బాధితురాలు దగ్గర ఇన్ని ఆధారాలు ఉన్నాయంటే ఇక దగ్గర ఇంకెన్ని ఆధారాలు ఉన్నాయి, ఎంతమంది మోసం చేస్తున్నాడు అన్నది.
బాధ్యత ఉంటుంది. దానికి తోడుగా డిపార్ట్మెంట్ కూడా స్పెషల్ కేర్ తీసుకోవాలి. I mean స్పెషల్గా దీన్ని ఒక ప్రత్యేకమైనటువంటి కేసుగా హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే సాక్షాత్ డిప్యూటీ సీఎం మీదనే అలిగేషన్ రావడం జరిగింది. కళ్యాణ్ కిరణ్ రాయల్ అంటేనే ఇది ఆయన చెబితే ఏమైనా చేస్తాడు, ఏమి మాట్లాడు అనేటటువంటి రెస్పెక్ట్ అయినటువంటి తర్వాత ఆమె అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆమెకి ఏ ఒక్క చిన్న ఇంజూర్ అయినా కూడా అది కిరణ్ రాయల్ సంబంధించినటువంటి ఇష్యూ కింద అవుతుంది. కిరణ్ రాయల్ సంబంధించినటువంటి ఎవరైతే ఆ సింపథైజర్స్ ఉంటారో వాళ్ళు చేసే కార్యక్రమం తీసుకోవాలి. కాబట్టి ఇమీడియట్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. అట్ the same time ఆమె దగ్గర ఉన్నటువంటి ప్రతి ఎవిడెన్స్ కూడా, ఏ ఎవిడెన్స్ అయినా సరే దయచేసి మీరు పత్రికల వాళ్ళకి, రాజకీయ నాయకులకి, పోలీసు వాళ్ళకి కూడా ఇవ్వద్దు. దయచేసి మీరు వెళ్ళేసి మేజిస్ట్రేట్ ముందు మీ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏదైతే ఉందో అవి డెస్ట్రాయిడ్ కాకుండా, ఇలాంటి వ్యక్తులు మిమ్మల్ని అటాక్ చేసో లేకపోతే మిమ్మల్ని బెదిరించో భయపెట్టో మీ దగ్గర ఉండే ఎవిడెన్స్ తీసుకుని వాటిని డెస్ట్రాయిడ్ చేయకుండా ఉండడానికి ముందుగానే మీరు ఒక 2-3 సాఫ్ట్ కాపీలు రెడీ చేసుకొని ఒక కాపీ మాత్రం మీకు దగ్గరలో ఉన్నటువంటి మెజిస్ట్రేట్ ని ఇమ్మీడియట్ గా అప్రోచ్ అయ్యి మీ దగ్గర ఉంటే ఎవిడెన్స్ ఇచ్చేసి మీకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి సరెండర్ అయిపోండి, లేకపోతే మీ ప్రాణాలకే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఇంత క్రూరమైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి కిరణ్ రాయలు మనిషిని అంతం చేయడానికి కూడా వెనకాడడు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి దీని మీద మన Janasena పార్టీకి సంబంధించిన నాయకులు ఎలా స్పందిస్తారో అన్నది చూడాలి. నిజంగా ఒక ఆడపిల్లను మోసం చేయడం అనేది తప్పు. ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ చాలా సందర్భాల్లో బహిరంగంగా కూడా చెప్పున్నాడు. ఎందుకంటే ఆడపిల్లలకి ధన మాన ప్రాణాలకు గాని హాని చేస్తే అలాంటి వ్యక్తులు మేము క్షమించము, ఎంత దూరమైనా పోతాము అని చెప్పేసి ఉద్దేశంతో ఆయన స్టార్టింగ్ నుంచి కూడా, అందుకే ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు కూడా ఒక వింగుకు ఆయన అధిపతిగా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఈ కిరణ్ రాయల్ చేస్తున్నటువంటి న్యూసెన్స్ ఏదైతే ఉందో నిజంగా ఇది ఒక Janasena పార్టీకి కలంకం అని అనుకోవాలి. ఎందుకంటే మొన్నటిదాకా Janasena పార్టీని మోసినటువంటి వ్యక్తి, Janasena పార్టీలో కీ రోల్ లీడ్ చేసినటువంటి వ్యక్తి తిరుపతి డిస్టిక్ లో, అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ కూడా బ్లాక్ మెయిల్ చేయగలిగేనంత స్థాయికి వచ్చాడు అని అంటే అసలు ఏంది పెన్ డ్రైవ్ ఏంటన్నది ఇక్కడ హాట్ టాపిక్ గా మారింది. ఏది ఏమైనా లక్ష్మీ దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో అవి డెస్ట్రాయిడ్ కాకముందే, ఇలాంటి క్రూరమైనటువంటి వ్యక్తులు ఆమెను హింసించక ముందే లేకపోతే కిడ్నాప్ చేయకముందే ఆమెకి ప్రభుత్వం తరఫున సరైనటువంటి ప్రొటెక్ట్ ఇవ్వాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వం మీద ఉంటుంది. అట్ the same time.
నాకు హాని ఉంది ఖచ్చితంగా నేను చెప్తున్నటువంటి తరుణం. సో దాని మీద రాజకీయ నాయకులు కానీ పోలీసు వ్యవస్థ ఎలా స్పందిస్తుంది, ఆమెకు ఏ విధమైనటువంటి ప్రొటెక్ట్ ఇవ్వగలుగుతారు అన్నది కూడా ఇక్కడ ప్రశ్నార్థకం. ఎందుకంటే వాడు కిరణ్ రాయల్ అనే వ్యక్తి చేసినటువంటి ఆడాలు ఆమె చెప్పినటువంటి దాన్ని బట్టి దీని మీద సినీ నటి అనేటువంటి Ysrcp మహిళా నేత అనేటువంటి ఆర్కే రోజా గారు కూడా మీరు కూడా లీగల్ గా కూడా ఫైట్ చేయొచ్చు. నిజంగా అతను ఎందుకు బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు, బ్లాక్ మెయిల్ చేయాల్సిన అవసరం ఏంటంటే చట్టపరంగా బ్లాక్ మెయిల్ చేయడం కూడా నేరం కాబట్టి అతని దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి, ఎందుకు స్త్రీలను ఈ విధంగా హింసిస్తున్నాడు, ఎందుకు ట్రాప్ చేస్తున్నాడు అన్న దాని మీద కూడా పోలీసులు కేసు నమోదు చేయాలి. దీని మీద Janasena పార్టీ కానీ TDP పార్టీకి సంబంధించిన నాయకులు ఎలా
సార్ ఒక 2 నిమిషాలు సార్, డ్రైవ్లో ఉన్నాను నేను. జస్ట్ 2 మినిట్స్ ఆగండి, చేస్తాను సార్.
ఎవరన్నా
ఎస్ఐ గారు
ఎస్
అదే
శ్రీనివాస్ రెడ్డి సారా ఏమంట
ఓకే, వేరే వాడు డబ్బులు ఇస్తానని హామీ ఇచ్చాడు ఈరోజు లేడీ. వాడు ఎక్కడ నొక్కినట్టు నాకు ఫోన్ చేస్తాను సార్. ఆయన రెడ్డి తీసుకొస్తున్నా కానీ ఎందుకంటే
లైవ్ వచ్చింది 9 minutes, ఎక్కువ పెట్టట్లే లైవ్. దయచేసి ఇలాంటి వ్యక్తులను, ఆడవారి జీవితాలు ఆడుకుంటున్నటువంటి వ్యక్తులను, ఆడవారిని బ్లాక్మెయిల్ చేసేటటువంటి ఇలాంటి వ్యక్తులు మాత్రం సమాజానికి చాలా ప్రమాదకరము. దయచేసి Janasena పార్టీకి సంబంధించిన వాళ్ళు లేదా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఈ రోజు Janasena పార్టీకి సంబంధించినటువంటి చీఫ్ అయినటువంటి పవన్ కళ్యాణ్ బెదిరించేటటువంటి, బ్లాక్మెయిల్ చేసేటటువంటి స్థాయికి ఇతను ఎదిగాడు. అట్ the same time Ysrcp సంబంధించినటువంటి మహిళా నేత ఆర్కే రోజా వాళ్ళ సిస్టర్ని కూడా బెదిరించేటటువంటి స్థాయికి అతను ఎదిగాడు. అంటే ఇంక వీళ్ళు సపోర్ట్ చేస్తారా లేకపోతే పనిష్ చేస్తారా అన్నది ఈ పార్టీల యొక్క విజ్ఞతగా వదిలేయాల్సిన పరిస్థితి. ఏది ఏమైనా ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఇలాంటి వ్యక్తిని మాత్రం కఠినంగా శిక్షించాలి. దానికి సంబంధించినటువంటి వివరాలు ఏదైతే ఉన్నా అవి కూడా కూలంకషంగా చూసుకొని ఆమెకు ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. At the same time department మీద ఉంటుంది. ఆమె ఏ ఒక్క చిన్న ఇష్యూ జరిగినా కూడా దానికి నైతిక బాధ్యత మాత్రం కిరణ్ రాయల్ ప్రత్యక్షంగా బాధ్యత వహించాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి ప్రభుత్వము ప్లస్ రాజకీయ పార్టీల యొక్క పాత్ర కూడా ఇందులో ఉండేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఒక ఆడబిడ్డను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఆల్రెడీ నేను లాస్ట్ టైం కూడా ఒక సస్పెక్టెడ్ డౌట్ నేను రైజ్ చేశాను. ఎందుకంటే కిరణ్ రాయల్ ప్రెస్ మీట్ పెట్టి 2 days లో, విత్ ఇన్ the 2 days లో జైపూర్ నుంచి పోలీసులు వచ్చి ఈ మనిషిని తీసుకెళ్తారు అని చెప్పాడు. తీసుకెళ్తారు అని అంటే ఎలా తెలుస్తుంది? ఒకటి, క్రైమ్ గురించి మనకు తెలిసి వన్ ఉండాలా, లేకపోతే ఆ క్రైమ్ లో మనం కూడా వన్ ఆఫ్ the part అయి ఉండాలా, ఆ కేసు గురించి మనకు టోటల్ ఇన్ఫర్మేషన్ అన్న మనకు తెలిసి ఉండాలి. తెలిసి ఉంటే తప్ప వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి ఆడియో రికార్డ్స్ కూడా ఆమె ప్రెస్ ముందు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆమె అరెస్ట్ ప్రెస్ మీట్ అయిన తర్వాత కిరణ్ రాయల్ తీసుకున్నటువంటి యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశాలు ఆమెకు వేరే అక్క అనేటువంటి ఒక సంబోధనతో ఆయనకి చేరవేయడం జరిగింది. కాబట్టి ఇది ఒక క్రూయాలిటీ, నేచర్ ఆఫ్ బిహేవియర్ అనేది ఒక క్రూయాలిటీకి సంబంధించిన అంశంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇతన్ని డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, అరెస్ట్ చేయాలి, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. నిజానిజాలు బయటకు తీయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా ఎవరైతే ఆడబిడ్డల్ని అతను బ్లాక్ మెయిల్ చేస్తున్నాడో ఆ బ్లాక్ మెయిల్ చేయడానికి గల అతని దగ్గర ఉన్నటువంటి పెన్ డ్రైవ్లు ఏంటి, ఆ పెన్ డ్రైవ్లో ఏముంది, సభ్య సమాజం తలదించుకునే విధంగా నిజంగా అదే ఉంటుంది. ఆడవారి యొక్క వ్యక్తిగతకు సంబంధించినటువంటి అంశాలను అందులో భద్రపరిచి ఉంటేనే ఒక కొంతమందిని బ్లాక్ మెయిల్ చేయగలిగేటటువంటి స్థాయికి వస్తాడు. లేకపోతే అనవసరమైన ఏదో బిజినెస్ సంబంధించో లేకపోతే ఏదైనా ప్రాపర్టీకి సంబంధించినటువంటి అంశాలు అయితే ఎవరు అంత భయపడరు. భయపడే విధంగా క్రియేట్ చేస్తున్నాడు. నేను ఏం చేసినా కూడా పవన్ కళ్యాణ్ కూడా నన్ను ఏమి మాట్లాడలేడు, ఏమి చేయలేడు, నేను చంద్రబాబునైనా తిడతాను, జగన్మోహన్ రెడ్డి అయినా తిడతాను అని మాట్లాడుతున్నాడు. అంటే ఒక్కసారి ప్రతి ఒక్క అభిమానులు, ప్రతి ఒక్క పార్టీ, ఇది ఒక పార్టీ అని కాదు, వైసీపీనా Janasena లేకపోతే TDP నా కాదు, ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి Janasena పార్టీ మీద, Janasena పార్టీ అయినటువంటి చీఫ్ మీద అలిగేషన్ వచ్చినటువంటి పరిస్థితి, అందులో నిజమేంటి అబద్ధం ఏంటి అని కూడా తేలవాల్సినటువంటి పరిస్థితి. ఇంకోటి, అది నగిరిలో జరిగినటువంటి కేసు ఏదైతే ఉందో ఆ కేసును అరెస్ట్ చేసినటువంటి పోలీసులు పక్క రోజు ఎందుకు అతన్ని రిలీజ్ చేశారు, ఆ రిలీజ్ చేయడానికి గల కారణం ఏంటి, దాని మీద ఉన్నటువంటి ఒత్తిడి ఏంటి అన్న విషయాలు కూడా విచారణ చేయవలసినటువంటి పరిస్థితి. నిజంగా ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వాళ్లే కానీ కేసు విత్డ్రా చేసుకొని ఉంటే గనక ఎందుకు తీసుకోవాల్సిన వచ్చిన పరిస్థితి ఉన్నది కూడా కూలంకషంగా ఎంక్వైరీ చేయాలి. ఒకవేళ అందులో నిజంగా ఏదైతే అయినటువంటి చట్టంలో ఉన్నటువంటి ఏ సెక్షన్స్ అయితే ఉన్నాయో అన్ని సెక్షన్ మీద బుక్ చేయాలి. అలా సమాజంలో ఉండకూడనటువంటి వ్యక్తులు, ఇలాంటి వ్యక్తులు సమాజానికి చాలా ప్రమాదకరం. అట్ the same time పార్టీలకు కూడా ప్రమాదకరం, పార్టీలకు కూడా చాలా ప్రమాదకరం ఇలాంటి వ్యక్తుల వల్ల. దయచేసి పార్టీలు ఆలోచించండి, ఆ కిరణ్ రాయల్ని అదుపులోకి తీసుకోండి, ఆమె దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ ఇమ్మీడియట్ గా కేసు బుక్ చేసి ఆమెకి ప్రొటెక్ట్ చేయండి.
అదే రిటర్న్ అవుతా ఉన్నాను, వస్తా ఉన్నాను మేడం.
ఇది రాష్ట్రం యొక్క బాధ్యత, రాష్ట్రంలో ఉన్న పార్టీల యొక్క బాధ్యత, అదే పోలీస్ అధికారుల యొక్క బాధ్యత.
ఆడ విజయవాడ నుంచి వస్తా ఉన్నాను, అబ్బాయిని పంపిస్తా ఉన్నాను దగ్గరికి.
ఏం జరుగుతుంది అనేది ఉంది సిస్టర్.
అది పంపించా.